Hello students, welcome back to our channel Koti Mee Seva. So D S C సంబంధించి మరొక అప్డేట్ రావడమే జరిగింది ఈరోజు. అదేంటో చూద్దాం లేట్ చేయకుండా. డిఎస్సి అభ్యర్థులకు కాల్ లెటర్ నేడు మధ్యాహ్నం నుంచి సెల్ ఫోన్ మెసేజ్లు, ఇరవై ఎనిమిది నుంచి సర్టిఫికేట్ల పరిశీలన, డిఈఓ పివిజే రామారావు అని చెప్పేసి మనకి ఆంధ్రజ్యోతిలో రావడమే జరిగిందనమాట. సో మచిలీపట్నం టౌన్ టుడే నుంచి చూసినట్లయితే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఉద్యోగ నియామక ప్రక్రియ వేగవంతమైనట్లయితే డిఈఓ పివిఏ రామారావు గారు సోమవారం తెలపడం అయితే జరిగింది. మంగళవారం మధ్యాహ్నం నుంచి అభ్యర్థులకు సెల్ ఫోన్లకు కాల్ లెటర్లు అయితే వస్తాయన్నారు. మెరిట్ అభ్యర్థులు సర్టిఫికేట్ల పరిశీలన ఈ నెల ఇరవై ఎనిమిది ఉదయం తొమ్మిది గంటల నుంచి నోబుల్ కళాశాలలో జరుగుతుందని తెలిపారనమాట. ఇప్పటికే నోబుల్ కళాశాలలో అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశామన్నారు. జిల్లా పరిశీలన కూడికగా సమగ్ర శిక్ష అధికార ప్రసన్న కుమార్ హాజరవుతారని వివరించారు. సో ఇది నోబుల్ కాలేజ్ అన్నాను, ఇది కృష్ణా డిస్టిక్ కొన్ని డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి మాత్రమే, అందరికీ కాదు. ఏ జిల్లా వాళ్ళకి ఆ జిల్లాలో అయితే అరేంజ్ చేయడం జరుగుతుందన్నమాట. నేడు డిఎస్సి అభ్యర్థుల కాల్ లెటర్లు, ఇరవై ఎనిమిది సర్టిఫికేట్ పరిశీలన ప్రారంభం. ఈలోగా ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. D S C convener M V Krishna Reddy. So రెండు జిల్లాల్లో సాంకేతిక సమస్యలతో ఆలస్యం అయితే అయిందనమాట. అమరావతి ఇరవై ఐదు ఆంధ్రజ్యోతిగా చూసుకుంటే మెగా డిఎస్సిలో మెరిట్ అభ్యర్థులకు మంగళవారం కాల్ లెటర్లు అయితే విడుదల చేస్తామని డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. మధ్యాహ్నం నుంచి డిఎస్సి వెబ్సైట్లో వ్యక్తిగత లాగిన్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు అని పేర్కొన్నారనమాట. కాల్ లెటర్స్ అనేవి మన మెయిన్ లాగిన్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అవి వచ్చిన వెంటనే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఒక వీడియో కూడా అందిస్తాను. అదేవిధంగా అభ్యర్థులకు ఎస్ఎంఎస్ ద్వారా కూడా వ్యక్తిగతంగా కూడా పంపిస్తామని చెప్పి సమాచారాన్ని ఆయన తెలియజేయడమే జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఉదయం తొమ్మిది గంటల నుంచి అన్ని జిల్లాల్లో సర్టిఫికేట్ల పరిశీలన అయితే ప్రారంభమవుతుందన్నారు కృష్ణారెడ్డి గారు. ఈలోగా అభ్యర్థులు డిఎస్సి వెబ్సైట్లో వ్యక్తిగత లాగిన్ ద్వారా ఆన్లైన్లో సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలనేది పేర్కొనడమే జరిగిందనమాట. విద్యా అర్హత, ఒరిజినల్ సర్టిఫికేట్లు, ఇటీవలే జారీ చేసిన కుల ధృవీకరణ పత్రం, క్యాస్ట్ సర్టిఫికేట్ రీసెంట్, అదేవిధంగా అంగవైకల్యం కనుక ఉన్నట్లయితే, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నట్లయితే దానికి సంబంధించిన సర్టిఫికేటు, కాల్ లెటర్లో పేర్కొన్న ఇతర సర్టిఫికేట్లు అన్నీ కూడా గెజిటెడ్ అధికారితో ధృవీకరించిన మూడు సెట్లు జిరాక్స్ కాపీలు, ఐదు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు పరిశీలనకు హాజరు కావాలన్నారనమాట. సో మీరు అన్నీ కూడా ఏవైతే మెన్షన్ చేశారో అన్ని సర్టిఫికేట్స్, మూడు జిరాక్స్ కాపీలు, గెజిటెడ్ సైన్ చేసి ఐదు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకుని మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అవి తీసుకుని వెళ్ళాలన్నమాట. అదేవిధంగా కేటాయించిన తేదీ సమయంలోపు తప్పనిసరిగా సర్టిఫికేట్ పరిశీలనకు రావాలన్నారు. హాజరు కాని అర్హత లేని వారి అభ్యర్థన అభ్యర్థత్వాన్ని రద్దు చేస్తామని, మెరిట్ జాబితాలోని తర్వాత అభ్యర్థులను సర్టిఫికేట్ పరిశీలన పిలుస్తామని వివరించారు. ఒకవేళ మీరు ఏదైనా కారణం చేత ప్రాబ్లం ఏదైనా ఇబ్బంది ఉండి వెళ్ళలేకపోతే మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు. మీ తర్వాత ఉన్న క్యాండిడేట్ని పిలుస్తారనమాట మెరిట్ లిస్ట్లోకి. అది క్లియర్గా వీళ్ళు మెన్షన్ చేశారు కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించండి. అదేవిధంగా సోమవారం కాల్ లెటర్లు అందుతాయని అభ్యర్థులు ఎదురు చే ఎదురు చేశారనమాట ఎదురు చూశారనమాట. ప్రక్రియ దాదాపు కొలిక్కైతే వచ్చిన రెండు జిల్లాల్లో ఆ జాబితాలో సాంకేతిక సమస్యలు ఉండడం వల్ల లేట్ అయితే అయిందనమాట. సో ఈరోజు ఈవినింగ్ లోపు అయితే వస్తాయన్నమాట. అదేవిధంగా చెప్పుడు మాటలు విని నష్టపోవద్దు అని కూడా ఇచ్చారనమాట. సో రామ్ గోపాల్ రెడ్డి గారు అయితే ఇచ్చారనమాట. ఆయన ఏం చెప్తున్నారంటే డిఎస్సి ద్వారా ఉద్యోగులు పొందుతున్న వారు చెప్పుడు మాటలు విని నష్టపోవద్దని, న్యాయపరమైన చిక్కుల్లో ఇరుక్కోవద్దని ఎమ్మెల్యే భూ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి సూచించి సూచించడమే జరిగింది. టీడీపీ కేంద్ర కార్యాలయంలో సో సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. డిఎస్సి ఉత్తీర్ణులకు నష్టం కలిగేలా జగన్ ఆయన అనుచరులు, ఇది మనకు పనికొచ్చేది కాదు, లేదు రాజకీయాలకు సంబంధించింది. సో టాపిక్ ఏంటంటే అర్థమైంది కదా మనకి. ఈ రోజు ఆఫ్టర్నూన్ లోపు మనకి కాల్ లెటర్స్ అయితే వస్తాయి. సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు ఇప్పుడు సెల్ఫ్ లాగిన్లోకి వెళ్ళి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నేను మాక్సిమం ఒక వన్ అవర్ టూ అవర్స్లో ఎలా అప్లోడ్ చేయాలో కూడా ఒక వీడియో అయితే అందిస్తాను అనమాట. మనకు మన ఒక కస్టమర్ అయితే రెడీగా ఉన్నారు మనం అప్లోడ్ చేయడానికి, అది మీకు డెమో ఇచ్చేస్తాను నేను. అండ్ కాల్ లెటర్స్ వచ్చిన వెంటనే కాల్ లెటర్స్లో ఏమేమి మెన్షన్ చేశారు ఇవన్నీ కూడా అప్డేట్ ఇస్తూ ఉంటా. సో వాచ్ చేయండి.